కుమ్మరి వారు కుండను తయారు చేశారు. అది చాలా బాగా వచ్చింది. ఎంత కళ ఉందయ్యా వీరిలో అన్నట్లుగా ఆ యొక్క కుండ చాలా చక్కగా వచ్చింది. అయితే దాన్ని కాపాడుకోవడం కోసము వారు ప్రాణాన్ని ఏమైనా త్యాగం చేస్తారా? చేయరు కదా. ఆ కుండ పోయినా ఇంకో కుండ చేసుకోవచ్చులే అని ఆలోచన చేస్తారు. అలాగైతే దేవుడు మనల్ని తయారు చేశాడు. మన కోసం ఎందుకో ఆయన ప్రాణాన్ని త్యాగం చేయాలి? ఆప్షన్ ఇంకొకటి ఉంది కదా, అది ఎందుకు తీసుకోలేదు అన్న విషయాన్ని మనము ఈరోజు తెలుసుకుందాం. విలువ కలిగిన వస్తువులను సామాన్యంగా ఎవరు బయట పెట్టరు. బంగారాన్ని, వజ్రాన్ని మీరు కలిగి ఉన్నట్లయితే, మంచి ఆభరణాలు కలిగి ఉన్నట్లయితే బయట పారేస్తారమ్మా ఎవరన్నా? ఎవరు పారవేయరు. విలువ లేనటువంటి వస్తువునైతే నిర్లక్ష్యంగా అక్కడ పడవేయవచ్చు. అలాగే ఈ దృశ్య పదార్థములు, ఈ ప్రాపంచికమైన చింతతో కూడినటువంటి ఈ శరీరాన్ని దేవుడు బయట ఉంచి, ఇదిగో శాశ్వతమైనది, నాశనము లేనటువంటిది, వజ్రము కంటే వైడూర్యాల కంటే, ఈ లోకంలో సమస్తమైన విలువైన వాటి అన్నిటికంటే గొప్పదైనటువంటి శాశ్వతమైనటువంటి జీవాత్మను ఆయన ఈ శరీరములో. సార్ చెప్పండి గట్టిగా దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకములో ఉన్నటువంటి మన కనులు కనిపించేటువంటి ప్రతిదీ కూడా నాశనమైపోవాల్సిందే. ఎంతో అందమైన గులాబీ పువ్వు సాయంత్రం కల్లా వాడిపోతుంది, ఉదయం కల్లా రాలిపోతుంది. మన ఇంటిలో వెలిగించేటువంటి దీపము నూనె ఉన్నంతసేపే వెలిగిస్తుంది, తర్వాత ఆరిపోతుంది. ఇదిగో విద్యుత్ ద్వారా వచ్చే బల్బు, ఆ వెలిగే వెలుగు కరెంటు ఉన్నంత వరకే ఉండి తర్వాత ఆరిపోతుంది. ఇదిగో ఎన్నో యుగాల నుంచి దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప వెలిగేటువంటి సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుడు కొడక ఇప్పుడు బాగా వెలుగుతూ ఉండవచ్చు గాక. దేవుని అంత్యకాలంలో, దేవుడు వచ్చేటువంటి దినముల్లో దేవుని ఒక వాక్యం చెబుతుంది, సూర్యుడు నలుపైపోతా ఉన్నాడు, దానికి నాశనం కలగబోతా ఉంది, అనగా అది కూడా కారిపోబోతా ఉంది.
కనుక ఈ లోకములో ఉన్నవన్నీ కూడా నాశనం అయిపోతాయి, కానీ ఈ జీవాత్మ మాత్రము నాశనము కాదు. ఆ జీవాత్మ శాశ్వతమైనది. కారణము ఏమిటి? ఎందుకు అది నాశనము కాదంటే, అది పూర్వము దేవునిలో ఉన్నది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అబ్రహాము గర్భములో లేవీడు 4 తరముల వాడు ఎలాగ ఉన్నాడో, ఎన్నో యుగ యుగాల నుంచి దేవాది దేవుడు ఆ ధవలవర్ణమైన సింహాసనం మీద కూర్చుని ఉండగా ఆయనలో మనము ఉన్నవారము. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.